హాయ్ టీచర్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Surya Smart Ideas. DSC దిగ్విజయంగా పూర్తయిపోయింది. ఆన్లైన్ సెషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అందరూ ఎగ్జామ్ బాగా రాశారని అనుకుంటున్నాను. వాట్సాప్లో కూడా మార్క్స్ వస్తున్నాయి, ఏ డిస్ట్రిక్ట్ ఎన్ని వచ్చాయని. అందరూ చాలా బాగా స్కోర్ చేశారు. తర్వాత నార్మలైజేషన్ ఉంది కాబట్టి మెరిట్ లిస్ట్లో కూడా సేమ్ ఇప్పుడు ఎవరైతే యాజ్ it ఈస్గా మార్క్స్ వచ్చాయో వాళ్ళందరూ మెరిట్ లిస్ట్లో కూడా టాప్లో ఉండాలని అనుకుంటున్నాను. అయితే వీటికి సంబంధించి మనకు ఎలా ఫిల్ చేస్తారు, ఏంటి రోస్టర్ అసలు ఏంటి అనేది చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. దాని మీద క్లారిటీ ఇవ్వడం కోసం నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. కొంచెం లేట్ అయింది, కానీ వీడియో ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జీవో నెంబర్ 63 2018 డిఎస్సికి ముందు వచ్చిందండి. జీవో నెంబర్ 63 2018 డిఎస్సికి అప్లికబుల్ చేశారు. అంతకు ముందు వరకు జీవో నెంబర్ 63 అనేది లేదు కాబట్టి అప్పుడు ఎలా ఫిల్ చేసేవారంటే 2018 బిఫోర్ ఓసీ జనరల్ ఫిల్ చేసేవారు ఫస్ట్, తర్వాత ఓసీ ఉమెన్కి వెళ్ళేవారు. అలాగే క్యాస్ట్ కేటగిరీస్ కూడా బీసీకి కూడా జనరల్ ఉమెన్, ఎస్సీ ఎస్టీకి కూడా జనరల్ ఉమెన్, ఇలా ఫిల్ చేయడం వల్ల ఇక్కడ ఏంటంటే టాప్లో ఉన్న ఓసీ జనరల్ అంటే అమ్మాయిలు అబ్బాయిలు ఆల్ క్యాస్ట్ వాళ్ళు వస్తారు కదా, ఓసీ జనరల్ ఫిల్ చేసిన తర్వాత ఓసీ ఉమెన్ ఫిల్ చేసేవారు. దీనివల్ల ఏంటంటే జనరల్లో అమ్మాయిలు అబ్బాయిలు వచ్చేసిన తర్వాత చివరిలో ఇంకా టాప్లో ఉన్న అమ్మాయిలు మాత్రమే ఇక్కడికి వచ్చేవారు. దానివల్ల టాప్లో అబ్బాయిలు ఉన్నా కూడా ఇక్కడ ఛాన్స్ వచ్చేది కాదు. ఇక్కడ జీవో నెంబర్ 63 వచ్చిన తర్వాత 2018 డిఎస్సిలో ఎలా ఫిల్ చేశారంటే ఓసీ ఉమెన్కి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి తర్వాత ఓసీ జనరల్, అలాగే బీసీ ఉమెన్కి తర్వాత బీసీ జనరల్ ఫిల్ చేశారు, ఎస్సీ ఎస్టీ ఉమెన్ తర్వాత జనరల్ ఫిల్ చేసేవారు. దీనివల్ల ఏంటంటే టాప్లో ఉన్న అమ్మాయిలు ఫస్ట్ ఓసీ ఉమెన్లో ఫిల్ చేసేయడం వలన అబ్బాయిలు అమ్మాయిలు తర్వాత ఎవరున్నాయి కానీ అబ్బాయిలు అమ్మాయిలు అందరికీ ఇక్కడ ఛాన్స్ వచ్చేది. ఫస్ట్ ఏంటంటే ఉమెన్ కేటగిరీ ఫిల్ చేసేవారు. ఏదైతే మనకి ఏపీలో అప్లికబుల్ అయ్యింది కదా 33% రిజర్వేషను, దాన్ని ఫిల్ చేసేవారు 2018 డిఎస్సి నుంచి. ఇప్పటికి ఇది రెండో డిఎస్సి. 2018కి మాత్రం ఇలా చేశారు. ముందు వరకు మాత్రం జనరల్ ఫిల్ చేసి తర్వాత ఉమెన్ ఫిల్ చేసేవారు. దానివలన ఇక్కడ జనరల్లో అందరూ వచ్చి తర్వాత ఇక్కడ ఉమెన్కి మాత్రం ఎక్కువ ఛాన్స్ వచ్చేది. ఇక్కడ ఏంటంటే ఓసీ ఉమెన్ ఫిల్ చేయడం వలన అమ్మాయిలు అందరూ టాప్లో ఉన్న వాళ్ళందరూ ఇందులోకి వెళ్ళిపోయి తర్వాత ఉన్న అబ్బాయిలు అమ్మాయిలు మిక్స్డ్గా ఎవరున్నా కూడా ఓసీ జనరల్లోకి వస్తారు. దానివల్ల కొంత అబ్బాయిలకి బెనిఫిట్. లాస్ట్ టైం కూడా 2018 డిఎస్సికి మా ఫ్రెండ్స్ చాలామంది అమ్మాయిలకు వస్తుంది అని అనుకున్న తర్వాత జీవో నెంబర్ 63 అప్లికబుల్ అయిన తర్వాత ఎవరైతే ఎడ్జ్లో ఉంటారో ఆ అమ్మాయిలకి రాకుండా అబ్బాయిలకు వచ్చింది. ఇది జీవో నెంబర్ 63. దీని మీద మీరు కొంచెం అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. దేనికైనా ఓవరాల్గా ఏంటంటే 2018 డిఎస్సి ముందు జనరల్ ఫస్ట్ ఫిల్ చేసేవాడు, 2018 డిఎస్సి నుంచి ఉమెన్ ఫిల్ చేస్తున్నారు. ఇది జీవో నెంబర్ 63.